సంగారెడ్డి జిల్లా andole నియోజకవర్గంలో సుమారు నూట నలభై కోట్ల రూపాయలతో జరిగే పలు అభివృద్ధి పనులకు మంత్రి damodarrajanarasimha గురువారం శంకుస్థాపనలు చేయనున్నారు. andole నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి పనులకు సంబంధించిన కరపత్రాలను స్థానిక congress పార్టీ నాయకులు jogipet పట్టణంలో బుధవారం ఇంటింటికి అందజేశారు. ఈ సందర్భంగా స్థానిక congress పార్టీ నాయకులు పట్లోళ్ల ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, jogipet నుండి అజ్జమర్రి వరకు ఎనభై కోట్ల రూపాయలతో రోడ్డు మరియు మంజీరా నదిపై వంతెన నిర్మాణం, సంగుపేట నుండి అన్నసాగర్ వరకు ఇరవై కోట్ల రూపాయలతో నాలుగు లైన్ల రోడ్డు, డివైడర్ మరియు బటర్ ఫ్లై లైట్ల ఏర్పాటు, ఆరు కోట్ల రూపాయలతో andole jogipet పురపాలక భవన నిర్మాణం, రెండు పాయింట్ ఐదు కోట్లతో andole చెరువు సుందరీకరణ, రెండు కోట్ల రూపాయల నిధులతో jogipet స్టేడియం గ్రౌండ్ అభివృద్ధి, ఇరవై ఒకటి కోట్ల రూపాయలతో andole jogipet మున్సిపల్ పరిధిలో సీసీ రోడ్ల నిర్మాణం, నాలుగు పాయింట్ ఒకటి ఐదు కోట్లతో పలు ప్రభుత్వ కళాశాలలకు ప్రహరీ గోడల నిర్మాణం మరియు రెండు పాయింట్ ఒకటి మూడు కోట్ల రూపాయల నిధులతో jogipet ప్రభుత్వ ఆసుపత్రిలో అభివృద్ధి పనులకు గురువారం శంకుస్థాపన కార్యక్రమాలు జరుగుతాయని అన్నారు. ఈ అభివృద్ధి పనులకు రాష్ట్ర వైద్య ఆరోగ్య, కుటుంబ సంక్షేమం మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి damodarrajanarasimha చేతుల మీదుగా శంకుస్థాపనలు జరుగుతాయని అన్నారు. అనంతరం jogipet పట్టణంలోని మల్లన్న గండిలో బహిరంగ సభ ఉంటుందని, ఈ అభివృద్ధి శంకుస్థాపనలు మరియు బహిరంగ సభలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని సభను విజయవంతం చేసి మంత్రి దామోదర్ రాజనరసింహను నిండు మనసుతో ఆశీర్వదించాలని ప్రవీణ్ కుమార్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రవి, డాకూరి శ్రీనివాస్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు andole నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో తీసుకుపోతున్న మా damodarrajanarasimha గారికి కృతజ్ఞతా భావం తెలియజేస్తూ, రేపు జరగబోయే నూట ముప్పై ఎనిమిది కోట్ల అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇంటింటికి కరపత్రాలు పంచుతూ వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని ముందుకు కొనసాగడం జరుగుతున్నది. కావున ఈ కార్యక్రమానికి ప్రజలందరూ హాజరై వ్యాపారస్తు ముఖ్యంగా వ్యాపారస్తులు, విద్యా సంస్థలు, హాస్పిటల్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్ని అన్ని సంస్థలకు రేపు జరగబోయే ఈ కార్యక్రమానికి ఒక యాభై నుంచి అరవై గ్రామాల ప్రజలు మన jogipet పట్టణానికి వచ్చేస్తుంటారు. కాబట్టి ఖచ్చితంగా మీ అందరూ పా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మా యొక్క మనవి.
రేపు రేపు ఏమేం కార్యక్రమాలు ఉన్నాయి?
రేపు నూట ముప్పై ఎనిమిది కోట్లతో అభివృద్ధి అంటే jogipet టు అజ్జమర్రి హైవే బ్రిడ్జ్ చేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఇరవై కోట్లతోని డివైడర్ సంగుపేట నుంచి అన్నసాగర్ వరకు. తర్వాత వచ్చేసి మళ్ళీ మన గవర్నమెంట్ ప్రాపర్టీని కాపాడాలనే ఉద్దేశంతో ప్రతి ప్రతి కాలేజీకు కంపౌండ్ వాల్స్, ఎందుకంటే కబ్జాలు పెడుతున్నారు కాబట్టి ఆ కబ్జాలమయం అనేది ఉండొద్దనే ఉద్దేశంతో ప్రతి కాలేజీకు కంపౌండ్ వాల్ చేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి స్టేడియం స్టేడియం ఉన్నది ఇప్పుడు స్టేడియం ఉన్నదంటే ఉన్నదంటే ఉన్నది, దాంట్లో ఎక్విప్మెంట్స్ ఏం లేవు. ఆ ఉద్దేశంతో రెండు కోట్ల రూపాయలు దాన్ని కేటాయించి దాన్ని అభివృద్ధి చేయడం. మళ్ళా andole చెరువు బ్యూటిఫికేషన్, ఒక టూరిస్ట్ పాయింట్ కావాలి, ఓ టూరిస్ట్ ఎందుకంటే ఇక్కడ ఏమీ లేదు కాబట్టి ఓ టూరిస్ట్ పాయింట్ కావాలనే ఉద్దేశంతో andole andole చెరువును ఆ మినీ ట్యాంక్ బండ్గా చేయాలనే ఉద్దేశంతో ఉంది. కాబట్టి దాని దాంతో పాటు ముఖ్యంగా ఆరు కోట్ల రూపాయల నిధులతోని మున్సిపల్ భవనాన్ని ఏర్పాటు చేయడానికి ఈరోజు కంకణం చుట్టుకున్నటువంటి మా damodarrajanarasimha గారికి అందరూ ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంతం చేయగలరని మా యొక్క మనవి.